ఇప్పుడు లాస్ట్ వన్ వీక్లో ప్రకాశం జిల్లా కొత్తం ఏపీలో ఇది ఫెడెక్స్ స్కామ్ గురించి చాలామందికి ఫోన్ కాల్స్ వస్తుంటున్నాయి సో ఫెడెక్స్ స్కామ్ కానీ డ్రగ్స్ ఇన్ పార్సల్ స్కామ్ కానీ డిజిటల్ అరెస్ట్ స్కామ్ కానీ దానికి చాలామంది జనాలు భయపడి డబ్బులు ఇచ్చి మోసపడే అవకాశాలు ఉన్నాయి దానికోసం ఒక అవగాహన పరంగా ఒక పీపీటీని దాంతోపాటు ఒక వీడియోని కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది సో ఇందులో ఈ ఈ డిజిటల్ అరెస్ట్ స్కామ్ కానీ ఫెడెక్స్ స్కామ్ కానీ ఏంటి ఇది జస్ట్ ఒక వన్ మినిట్లో నేను చెప్తాను జస్ట్ ఎవరొకరు కస్టమర్స్కి ఫోన్ వస్తుంది ఫోన్ వచ్చి చెప్తారు ఇది మీ పేరు ఇది మీ ఆధార్ కార్డు ఈ ఆధార్ కార్డ్ లింక్ట్ ఒక పార్సల్ బుక్ అయింది ఆ పార్సల్లో డ్రగ్స్ ఉన్నాయి ఆ డ్రగ్స్ ఉండడం వల్ల ఇప్పుడు మీ మీద క్రిమినల్ కేసు బుక్ చేసి మీకు జైలు పంపడం జరుగుతుంది సో ఇవన్నీ ఫేక్ డాక్యుమెంట్స్లు పంపించి అక్కడ ఉన్న పార్టీ ఆయన ఒక ఫేక్ పోలీస్ ఐ కార్డు కూడా చూపిస్తారు ఫేక్ పోలీస్ ఐ కార్డు చూపించి కొన్ని సందర్భాల్లో ఆ వీడియో కాల్ కూడా చేసి వీడియో కాల్లో అక్కడ ఒక సెపరేట్ రూమ్ తయారు చేస్తూ ఒక పోలీస్ యూనిఫామ్ వేసుకుంటూ ఒక ఫ్రాడ్స్టర్ ఆ విక్టిమ్తో మాట్లాడతారు వ్యక్తిని ప్రెషరైజ్ చేస్తారు ప్రెషరైజ్ చేసి మీరు దీనికి కొంత అమౌంట్ పే చేసి సెటిల్ చేసే వరకు మీకు ఇలాగే వీడియో కాల్ ముందు ఉండాల్సి వస్తుంది మీరు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే వెళ్తే గా మీ మీద కేసు బుక్ అవుతుంది మేము టీం పంపించి మీకు జైలు పంపిస్తాం సో ఇందులో ఇంత ప్రెషర్ పెట్టడం వల్ల కొంతమంది భావిస్తారు అక్కడ వీడియో కాల్లో యూనిఫామ్ వేసుకొని పోలీసు వాళ్ళు ఉన్నారు మొబైల్లో కొన్ని డాక్యుమెంట్స్ పంపడం జరుగుతుంది కొన్ని ఐ కార్డులు పంపడం జరుగుతుంది అన్ని అన్ని ఫేక్ డాక్యుమెంట్స్లు ఉంటాయి సో దానికి లోబడి చాలామంది భయపడి డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది సో దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎవరైనా పోలీసు వాళ్ళు ఫోన్ చేసి మీకు మీ బ్యాంక్ డీటెయిల్స్ కానీ మీ బ్యాంక్ అకౌంట్కి ఓటీపీ కానీ పాస్వర్డ్ కానీ ఎప్పుడు కూడా అడగరు దాని తర్వాత ఈ వీడియో కాల్లో పోలీస్ యూనిఫామ్లు వచ్చి మీకు ఇంట్లోనే అరెస్ట్ చేస్తాము మీరు డబ్బులు పే చేసే వరకు మీరు డబ్బులు పే చేస్తే ఇంట్లో నుంచి బయట పంపడానికి మీకు పర్మిషన్ ఇస్తాము అలాంటి డిజిటల్ అరెస్ట్ అలాంటివి ఏమి ఉండదు సో ఇలాంటి ఏదైనా ఎవరైనా ఫోన్లు చేస్తే ఇమీజియట్గా లోకల్ పోలీస్కి తెలియజేయండి ప్లస్ ఎవరు కూడా మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ పాస్వర్డ్ కానీ ఓటీపీ కానీ అలాంటి ఎవరిని కూడా తెలియజేయకూడదు ఎలాగైనా సస్పిషియస్ కాల్ వచ్చినా ఏదైనా సస్పిషియస్ కాల్ వస్తే మీరు అమౌంట్ ఇచ్చి మోసిపోతే సైబర్ నేరాల్ వల్ల ఇమీడియట్గా ఈ వన్ నైన్ త్రీ జీరోకి మీరు కాల్ చేస్తే ఆటోమేటిక్గా మీ బ్యాంక్ అకౌంట్ నుంచి వెళ్ళిన అమౌంట్ వేరే బ్యాంక్ అకౌంట్లో ఉన్నది ఫ్రీజ్ అయిపోతుంది ఇమీడియట్గా రికవర్ చేసే అవకాశం ఉంటుంది కాలంలో ఆన్లైన్ మార్గాల్లో ప్రజలు కొట్టించి డబ్బులు కాజేస్తున్నారు కేటుగాళ్లు జాబ్ పేరుతో కొందరు ఇన్వెస్ట్మెంట్ పేరుతో మన మరికొందరు ఆన్లైన్ వేదికగా మోసాలకు పాల్పడుతున్నారు తాజాగా మరో కొత్త తరహా మోసం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది అదే ఫెడిక్స్ ఫ్రాడ్ కాల్ అసలు ఫెడిక్స్ స్కామ్ అంటే ఏంటి మనకు సామాజిక మాధ్యమాల నుంచి సైబర్ నేర వాళ్ళు ఆడియో కాల్ చేస్తారు మీ పార్సల్లో మీరు బుక్ చేసే వస్తువులతో పాటు పలు మాదక ద్రవ్యాలు నకిలీ పాస్పోర్ట్లు లేదా నిషేధిత పదార్థాలు ఉన్నాయని బిల్డింగ్ ప్రయత్నం చేస్తారు తర్వాత మీ గురించి ముంబై సైబర్ క్రైమ్ బ్రాంచ్ ఫిర్యాదు చేస్తామని చెప్తారు తగ్గట్టుగానే కస్టమర్కి వేరే నెంబర్ నుండి ముంబై సైబర్ క్రైమ్ నుండి ఉన్నత స్థాయి అధికారిగా మాట్లాడి భయం దూరానికి గురి చేస్తారు తర్వాత స్కైప్ లాంటి యాప్ లో మానిటరింగ్ పేరిట గంటల తరపు వీడియో కాల్ చేసి మీపై కేసు నమోదైందని అది కొట్టేయాలంటే ఇంత మొత్తంలో చెల్లించాలని డిమాండ్ చేసి అమాయకుల నుండి డబ్బులు అవుతున్నారు సైబర్ క్రైమ్ కు సంబంధించిన ఎలాంటి నేరాలు జరిగినా మొదటి గంటలో నగదు బలి కాకుండా ఆపవచ్చని మీ మీకు జోడుతుంది అని పోలీసులతో పాటు బాధితులు తమ అనుభవం చెబుతున్నారు ప్రజలు ముఖ్యంగా గుర్తు విషయం ఏంటంటే పోలీసులు కానీ ఏ ఇతర ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ ఎవరు కూడా ఫోన్ చేసి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ బ్యాంక్ కార్డ్ డీటెయిల్స్ ఓటీపీ మరియు ఇతర పాస్పెక్ట్ వివరాలు ఎట్టి పరిస్థితులు అడగరు ఒకవేళ ఎవరైనా అడిగితే వారు సైబర్ అరెస్టాలని గుర్తించండి మిమ్మల్ని ఎవరైనా అరెస్ట్ చేయాలంటే తప్పనిసరిగా మీ లోకల్ పోలీసులకి తెలియపరచాలి మీకు తెలియని వాళ్ళ నుండి వీడియో కాల్స్ వస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ లిఫ్ట్ చేయకండి మీకు ఏ విధమైన సహాయం కావాలన్నా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ సంప్రదించండి ఇట్లు మీ ప్రకాశం పోలీస్ హింద్